చిన్న అనుమానం సార్.
ఇంకా అడుగు లోపల పెట్టలేదు, అప్పుడే అనుమానం. ఏమిటది?
సారీ సార్, తెలుగు మాస్టర్ అంటే లాల్చి పైజామా పంచెతో కిరీటం లేని శ్రీకృష్ణదేవరాయల్లా ఉండాలి. మీరేంటి సార్ హాలీవుడ్ హీరోలా వచ్చారు? యా,
స్టార్టింగ్ బాగానే ఉంది
సార్. మీకు గుడ్ మార్నింగ్ చెప్పాలా, నమస్కారం పెట్టాలా?
చెవిలో పువ్వు పెట్టుకుంటుంటే చాలు, రాగానే లేచి నిలబడ్డారు. సంతోషం, కూర్చోండి.
గురువర్య, ఒక తెలుగు తరగతిలో ఒక తెలుగు పండితుడు తెలుగు విద్యార్థుల్ని శంకించటం కడు శోచనీయం.
మహాఘోరం, మహానేరం.
ఘోరం నేరం కాదు నాయన. For every action there is an equal and opposite reaction. గుర్తుంచుకోండి. నేను చదువుకునే రోజులు మీ లెవెలే. కుర్చీలు కాళ్ళు బీకటం, టేబుల్ కింద దీపావళి టపాకాయలు పెట్టడం, ఇవి నేను చేశాను.
చచ్చా, అవన్నీ ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చేస్తున్నారు సార్. మా లెవెలే వేరు.
లెవెలే వేరా? కొంపదీసి బెల్ట్ బాంబు రెడీ చేశారా ఏంటి?
అట్టి దట్టియునూ లేదు సుఖాసీనులు కండు గురుపుంగవా.
చాలా మంచి పిల్లలు, వెరీ గుడ్ స్టూడెంట్స్. నా మీద చాలా ఎక్కువ నమ్మకం ఉన్నట్టుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిచయాలు చేసుకుందాం. నీ పేరు?
జోష్ దాస్.
శుభం, మంచి సింగర్ పేరు. నెక్స్ట్
పనీర్ దాస్.
పక్కవాడు కన్నీర్ దాసా, నాతో పెట్టుకోవద్దు. నీ పేరు?
వెంకటేశ్వర్లు సార్.
నా పేరు కదయ్యా, నీ పేరు?
I mean మీ పేరే నా పేరు sir.
Is it? Good good, నాలాగే పైకి వస్తావు. Coming to the point.
Good morning.
Good morning. Excuse me, నా క్లాసు మీరు తీస్తున్నారేమిటి?
చెప్పండి. అదే ఇది తెలుగు క్లాస్ అండి.
చూడండి, తెలుగు క్లాసు ఇంగ్లీష్ క్లాసు ఉండదు. తెలుగు పీరియడ్ ఇంగ్లీష్ పీరియడ్ ఉంటాయి. ఇది నా పీరియడ్. స్టూడెంట్స్, మీరు చెప్పలేదా?
చెప్పే టైం ఆయన ఇవ్వలేదు మేడం.
నో నో, టైం టేబుల్లో తెలుగు క్లాస్ అండి. You are confuse.
No no no, you are totally confuse.
లేదండి, మీరు ఇంకోసారి వెరిఫై చేసుకోండి.
నాకేంటండి అవసరం? మీరు కొత్త, మీరు పాత, నేను సీనియర్, మీరు జూనియర్. నాకు త్రీ ఇయర్స్ సర్వీస్ ఉంది. మీరు వెళ్ళాలా, నేను వెళ్ళాలా? బాయ్స్
స్పీచ్ బాగానే ఇస్తున్నావే, వచ్చే ఎన్నికల్లో ట్రై చేయకూడదు.
what?
క్లాస్కి వెళ్తున్నా తల్లి.
ఆ టీచర్ పేరేటలో
రోజా.
తిన్నావయ్యా? కాజా, లడ్డు, ఇడ్లీ, ఉప్మా అన్ని కలిపి తిన్నావయ్యా. రోజా టీచర్ కాదయ్యా, సెకండ్ ఇంటర్ స్టూడెంట్.
మరి
అమ్మాయి క్లాస్లో ఫస్ట్, ఆటల్లో ఫస్ట్, పాటల్లో ఫస్ట్, ఆఖరికి అల్లరిలో కూడా ఫస్ట్.
ఇందాక మా లెవెలే వేరు సార్ అన్నప్పుడే ఆలోచించాల్సింది. మీ లెవెల్ ఏంటో ఇప్పుడు తెలిసింది. ఇంతకీ ఆ రోజా అనే కూజా ఎవరో కొంచెం లేస్తే చూస్తా.
కొంచెం ఎందుకు సార్, ఫుల్గానే లేచాను. I'm sorry sir.
ఏంటి లేచి నిలబడమంటే నిలబడి కూర్చుంటావే? గెరప్. ఎందుకు చేసావు పని?
For every action there is an equal and opposite reaction sir. Newton's law sir.
తెలుసు, నీ గురించి విన్నాను. నువ్వు ఆటల్లో ఫస్ట్, పాటల్లో ఫస్ట్, చదువులో ఫస్ట్, అన్నిట్లో ఫస్ట్ అని.
Thank you sir.
కానీ బిహేవియర్లో వరస్ట్.
వెంకటేశ్వర్లు, నేను రా టిక్కు టిక్కు టట్ట ట్రియో ట్రియో ట్రియో. ఏంట్రా గుర్తుపట్టలేదా? నేను తుకారాంని. మరిద్దరం కలిసి ఐదో తరగతి చదువుకున్నాం కదా. నువ్వు గుర్తుపట్టావురా? నువ్వు గుర్తుపట్టావు, నువ్వు గుర్తుపట్టావు అంటే మర్చిపోతావు.
ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఆ ఇక్కడే ఉన్నా. పునాది గట్టిగా ఉంటుంది కదా అని ఒక్కొక్క క్లాసు రెండు రెండు సార్లు తప్పుతూ అప్పుడప్పుడు పాస్ అవుతూ టెన్ ఇయర్స్ కి నెమ్మదిగా ఈ క్లాస్ లో చేరా. రోజా, వీడు నేను ఒకప్పుడు క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎంత అల్లరి చేసేవాడో తెలుసా? ఇక్కడున్నావా? లేడీస్ బాత్రూమ్ లో దూరి సెక్స్ బొమ్మలు వేసేవాడు. కదరా?
తుకారాం, అంతా బాగానే ఉంది, కానీ ప్రతి దానికి ముందొక రా వెనకొక రా పెడుతున్నావు, అదే బాగోలేదు.
వెంకు
పెంకు లేచిపోద్ది. ఇక్కడ నువ్వు స్టూడెంట్, వెళ్ళి కూర్చో.
అంతే సార్, అంతే. ఉన్న ఊరిని, కన్న తల్లిని, కాఫీలు ఇచ్చిన కాలేజీని, కాఫీలు అందించిన స్నేహితుల్ని మర్చిపోతే దేశం ఎలా బాగుపడుతుంది సార్?
మావా శాంతించు మావా.
నువ్వు ఊరుకోరా, నువ్వు ఊరుకో, ఊరుకో. సార్ సార్, పాఠాలు చెప్తాడంట, పాఠాలు చెప్తాడంట, పాఠాలు.
Stop it, stop it. ఏంటి ఏంటా నవ్వులు? ఇది నవ్వాల్సిన విషయం కాదు. అలాంటి యాదవులు ఇంకో నలుగురుంటే ఈ స్కూలే నవ్వులు పాలవుతుంది, గుర్తుపెట్టుకోండి.
वारे वाह, क्या लिंक दिया है, क्या उपमान है।
ఏంటమ్మా తెలుగు క్లాస్లో హిందీ బుల్బుల్ వాయిస్తున్నావు? కూర్చో. ఆ పుస్తకం లాయి. ఈరోజు మనం ఏంటి ఏంటి ఎక్కడికి? కూర్చో. ఫస్ట్ డే ఒక్క లైన్ కూడా చెప్పలేదు, అప్పుడే వెళ్ళిపోదామని. కూర్చోండి, సిడా. ఈరోజు కర్నూలు ఎక్కడికి?
Sorry sir, games period. అసలే డ్రిల్ మాస్టర్ స్ట్రిక్ట్.
ఇదిగో. అరే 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 రే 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 తాత, ఏమిటిది? ఈ వయసులో ఇంత బరువు, అంతెత్తుకి లాగలేక లాగలేక లాగుతున్నారా? నువ్వు పక్కకు రా, నువ్వు నువ్వు పక్కకు రా తాత, నేను నేను చూసుకుంటానుగా.
వద్దు బాబు,
అరే మాస్టర్ స్కూటర్
తామకెందుకు బాబు?
ఇందులో ఏముంది తాత? మానవత్వం, హ్యూమానిటీ. నేను లాగుతాను కదా.
అరుగో.
నాయనమ్మా,
అయ్యో, ఏంటి సార్, ఏంటి పులప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా?
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
అయ్యో,
హాలిడేస్ ఇచ్చింది హాస్టల్లో కూర్చొని బుద్ధిగా చదువుకోమని. ఇలా రోడ్లెంబట బఫూన్స్ లా తిరుగుతూ ఎవడు బండికి ఎలాడుతున్నాడో, ఎవడు రిక్షా తొక్కుతున్నాడో, ఎవడు ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడో సర్వే చేయడానికి కాదు. వెళ్ళండి త్వరగా.
Sorry sir. Sorry sir.
ఈ బొమ్మ ఎవరు ఎంత టైం వేస్ట్ చేసి గీశారో నాకు తెలుసు. అలాంటి వేస్ట్ మనుషుల కోసం నా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. బుక్లై నీదొద్దు,
నాదొద్దా? ఎందుకొద్దు?
డిస్కషన్స్ అనవసరం. ఇవ్వు.
భారతి నువ్వు ఉండు. ఏంటి సార్, దాంట్లో ఏం ఎక్కువ ఉంది, దీంట్లో ఏం తక్కువ ఉంది? నాకు కారణం చెప్పి తీరాలి.
నీ కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
వెంకటేశ్వర్లు సార్ నిన్న పాఠం మొదలు పెట్టారు, గణగణ గణగణ గంట కొట్టారు. ఇప్పుడు వచ్చి రాగానే రోజాతో గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ గంట కొడతారు. ఇలా గంట గంటకి గొడవ అయిపోతే మా బతుకు ఈ గంట గడిస్తే చాలరా దేవుడా అన్నట్టు అనిపిస్తుంది.
తుక్కారాం ఇంకా ఎక్కువ మాట్లాడితే గంట కొట్టడం కాదు, ఆ గంట తీసుకొచ్చి నీ తల మీద కొడతాను.
అమ్మో
కూర్చో. ఆడది ఆడ
ఆహా, అక్కినేని లెవెల్ మొదలు పెట్టారు సార్.
ఓహో,
ఎన్టీఆర్ లెవెల్లో ఫినిష్ చేస్తాను, కూర్చో. ఆడది సృష్టికి మూలం, ఆడది సృష్టి నాశనానికి మూలం.
అబ్బా, ఏం టచ్ చేశారు సార్. సెంటిమెంట్ మీద టచ్ చేశారు సార్. ఎక్కడో డీప్ గా టచ్ చేశారు సార్.
మీ ముగ్గురు కలిసి నన్ను టచ్ చేయకండి, కూర్చోండి. ఆడది పుట్టగానే పూర్తి ఆడది అనిపించుకోదు. పుట్టగానే ఇరవై ఐదు మార్కులు తెచ్చుకుంటుంది. పుష్పవతి అయినప్పుడు యాభై మార్కులు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని డెబ్బై ఐదు మార్కులు సంపాదించుకుంటుంది. ఒక బిడ్డకు తల్లి కాగానే వంద మార్కులు తెచ్చుకుంటుంది. అలాంటి అలా వంద మార్కులు తెచ్చుకున్న పరిపూర్ణమైన స్త్రీని లే, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పెదాలు తడుపుకుంటున్నాను సార్.
ఇప్పుడు పెద్ద తడుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఏంటి సార్, ఏ కారణం లేకుండా చీటికి మాటికి నాతో గొడవ పెట్టుకుంటారేమిటి? డియర్ ఫ్రెండ్స్, బయటేమో ఎండ, క్లాస్ రూమ్ లోనేమో వేడి. మన పెదాలు ఎండిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? తుకారా, నువ్వు చెప్పు. గుడ్. మాలతి, నువ్వేం చేస్తావు చెప్పవే. ఫ్రెండ్స్, మీరంతా ఏం చేస్తారో ఒకసారి మాస్టర్ చూపించండి. చూసారా చూసారా, మీరు పెద్దలు తట్టుకుంటున్నారు.
కొలంబస్ లా చాలా గొప్ప విషయం కనిపెట్టావు అనుకుంటున్నావా? నువ్వు చాలా తెలివైందని నేను ఒప్పుకుంటున్నాను. వెళ్ళి కూర్చో, కూర్చో.
Thank you sir.
ఆడది ఆ
ఎంకు
పెంకు లేచిపోద్ది. ఈ రోజు నుంచి వారం రోజు బెంచ్ ఎక్కి నిలబడు.
వారం రోజుల
మావా నిలబడు మావా.
నువ్వు నోరు మీరా. వారం రోజులంట. వామ్మో, నేను చచ్చిపోతా.
ఏంట్రా మావా, ఏంటంత నీరసంగా ఉన్నావు? ఏంటా కన్నీళ్ళు?
కన్నీళ్లు కాకేముందిరా, ఆ వెంకటేశ్వర్లు ఒక రోజా రెండు రోజుల వారం రోజులు బెంచెక్కి నిలబడమన్నాడు. కాళ్ళు లేక చేస్తాను నేను అసలు క్లాస్ రాను.
మావా నువ్వు రాకపోతే బోర్ కొట్టేస్తుందిరా. అవునరా మావా, నువ్వు బెంచ్ మీద నిలబడకుండా నీకు ఉపాయం చెప్తా.
ఏంట్రా అది?
దగ్గర
నువ్వు టుంగిరి టుంగిరిరా, పద వస్తానే.
Good morning sir. Morning. కూర్చోండి. నిన్న ఎవరో ఒక మహామేధావిని బెంచెక్కి నిలబడమన్నాను, వారు నిలబడరే.
ఎవరు?
తమరే.
వద్దురా వెంకు,
పెంకు లేచిపోద్ది, మర్యాదగా ఎక్కు.
నా మాట వినండి సార్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చాలా ప్రమాదం ఉంది. నేను లేచి నిలబడ్డానంటే లేడీస్ అందరూ లైన్లో ఫాట్.
ఏం పర్వాలేదు, ఎక్కు.
అంతేనా?
అంతే.
అయితే మీ ఇష్టం, మీ కర్మ.
ఏంటి అవతారం?
ఎద్దవతారం ఇంటర్వెల్లో వాయించుకుందాం తెచ్చా.
మరి ఆ గంటలేంటి? అలాగా, అయితే సాయంత్రం ఎద్దులాగా గంటలు వాయించుకుంటూ కాలేజ్ చుట్టూ రెండు వందల సారి పరిగెత్తాలి. అదే నీ పనిష్మెంట్.
రెండు వందల సార్లా?
Sundarakanda రామాయణ మహాకావ్యంలో అపురూపమైన సృష్టి Sundarakanda. శ్రీరామచంద్రుడు సుందరుడు, సీతాదేవి సుందరి. అంతేకాదు, పేరుకు వానరుడైన హనుమంతుడు సుందరుడే అని Sundarakanda చెప్తుంది. అప్ ఏమిటిది?
వాడేసిన బ్లేడ్ సార్, మీకు పనికిరాదు సార్.
అది నాకు తెలుసు. నువ్వు చేసిన పనేమిటి?
మీరు అందంగా Sundarakanda చెప్తుంటే నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాను సార్.
చూడు, ఈ క్లాస్లో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి, తేల్చుకో.
సారీ సార్, నేనే వెళ్ళిపోతాను సార్. ప్రిన్సిపల్ గారు.
నుంచోండి నుంచోండి, డిఈఓ గారు వస్తున్నారు, డిఈఓ గారు వస్తున్నారు. కూర్చోండి కూర్చోండి. వెంకటేశ్వర్లు, వీరు మన డిఈఓ గారయ్యా.
ఆ సార్ వెంకటేశ్వర్లని తెలుగు మాస్టారు.
నమస్కారం సార్.
నమస్కారాలతో మస్కా కొట్టి తప్పించుకుందాం అనుకుంటున్నావా? నేను అసలే చండశాసనుణ్ణి. పిల్లలకి పాఠాలు ఎలా చెప్తున్నావో ప్రశ్నలు అడిగి సరైన సమాధానం రాకపోతే నీ ఉద్యోగం పీకించేస్తా.
అది కాదు సార్, నేను ఇప్పుడే Sundarakanda.
నువ్వెప్పుడు పాఠాలు మొదలు పెడితే నాకేంటి? నే అడుగు పెట్టా, పనికిరాని పంతులను ఏరిపారేసే పని మొదలు పెట్టా.
అది కాదు సార్, నేను
విన్నాను, వేస్ట్, శుద్ధ వేస్ట్. టెస్ట్ మొదలు పెట్టాలి. డియర్ స్టూడెంట్స్, మీలో ఎవరైనా Sundarakanda గురించి చెప్పగలరా? లేరు, చెప్పలేరు.
నేను చెప్తాను సార్.
చెప్పు.
ప్రపంచంలో ఎవరూ భరించలేంది ఒకటుంది, అదే కష్టం. భర్తకు దూరంగా లంకలో ఉన్న సీత భర్తను మళ్లీ కలవలేనేమోనన్న బాధతో ఉంది. రాముడు తన భార్య ఎక్కడుందో తెలియక బాధతో ఉన్నాడు. అలాంటి సమయంలో హనుమంతుడు లంకను చేరి రాముడిచ్చిన ఉంగరాన్ని సీతమ్మకు చూపించి సీత కష్టాన్ని పోగొట్టాడు. సీతమ్మ బ్రతికే ఉందన్న నిజం రాముడికి చెప్పి ఆయన కష్టాన్ని పోగొట్టాడు. బాధాకరమైన వాళ్ళ హృదయాల్ని సుందరమయం చేశాడు గనక ఇది Sundarakanda అని మాస్టర్ చెప్తున్నారు. మీరొచ్చారు.
Very good.
Thank you
అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు చూసి చెప్పొచ్చు, పంతులు తెలివితేటలేంటో ఒక్క స్టూడెంట్ ని టెస్ట్ చేసి చెప్పొచ్చు.
Correct,
You are so brilliant, keep it up.
good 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 very good, keep it up Venkateswarlu. God bless you Roja. నువ్వు పదనాయనా.
సార్, నన్ను బయటికి వెళ్ళమంటారా?
వెంకటేశ్వర్లు సార్, నీకంటే రోజా చెప్పిందే బాగా అర్థమైంది. నీకు జీతం ఇవ్వడం దండగా.
తుక్కారాం, ఇందాక ఎన్ని రౌండ్లు పరిగెత్తమన్నాను?
గుర్తుంది సార్, రెండు వందలు.
ఐదు వందలు చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఆగండి ఆగండి. ఏమిటంత హ్యాపీగా ఉన్నారు? ఏదైనా ఫెస్టివలా?
ఎస్ రోజా, మా సైన్స్ మాస్టర్ రాలేదు, ఎవరంతా జాలీ.
మీరంతా చాలా లక్కీ. మాకిప్పుడు మ్యాథమెటిక్స్ క్లాస్ ఉంది, పరమ బోర్. వస్తా?
ఆగు, అప్పుడే వెళ్తావా? రాక రాక మా క్లాస్కి వచ్చావు.
రెండు మూమెంట్లు ఇచ్చి మా గుండెల్ని మూవ్ చేయరు రోజా.
అలాగే రాజా.